అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఏంటంటే, పెట్టడం ఇష్టంతో పెట్టాలి, ఎవరికైనా సరే, ఏదైనా సరే. ఇప్పుడు సపోజ్కి ఏదైనా మనం అన్నమో లేకపోతే ఎవరైనా మన ఇంటికి వస్తేనో, లేదంటే మనమే ఎక్కడికైనా వెళ్ళి ఎవరికైనా ఏదైనా ఇస్తుంటేనో దాన్ని చాలా ప్రేమపూర్వకంగానో లేదంటే చాలా మంచి మంచి మనసుతోనో లేదంటే అలా ధారాళంగానో అలా ఇవ్వాలి అని చెప్తారు. ఎందుకంటే దానగుణం, దానం అని అనకూడదు. ఎందుకంటే దానం అని అంటే మళ్ళీ అటు పక్కన తీసుకునే వాళ్ళు తక్కువైపోతారు. దానికన్నా పెట్టడము ఏదైనా కానీ, ఏదైనా పెట్టడము లేదంటే ఏదైనా ఇవ్వడము చాలా ధారాళంగా ఇవ్వాలి అంటారు. ఎందుకంటే మనం ఇస్తున్నాము అంటే అది మన ప్రేమపూర్వకంగా, మన ఇష్టపూర్వకంగా ఇస్తున్నాము. అలాగే అటుపక్క తీసుకునే వాళ్ళు కూడా కష్టంతోనో లేదంటే ఇబ్బందికరంగానో తీసుకోకూడదు, ఇష్టంగా తీసుకోవాలి. ఇష్టంగా తీసుకుని మనల్ని దీవించే విధంగా ఉండాలి. అంతేకాని ఇప్పుడు సపోజ్ మన ఇంట్లో మన భర్త ఎవరో ఉంటారు, వాళ్ళు ఎవరినో భోజనానికి పిలవడమో లేదంటే అలా వాళ్ళకి తెలిసిన వాళ్ళని ఇంటికి పిలవడమో చేసినప్పుడు మనకి ఇష్టం ఉండదు పెట్టడమో, లేకపోతే ఆ రోజుకు చేయడం ఇష్టం ఉండదు, అయినా కానీ చెయ్యక తప్పదు. అలాంటి స్థితి వచ్చినప్పుడు కొందరు పాపం ఇబ్బందికరంగా అయినా చేస్తూ ఉంటారు. ఇబ్బందికరంగా అయినా చేయడం మంచిదేనండి, కానీ ఆ చేసేది కొంచెం ఇబ్బందికరంగా అనుకోకుండా మంచికి, అంటే పోనీలే మన భర్త తరపు నుంచి వచ్చారు కదా, పోనీలే మనం చేస్తే ఆయన మాట నిలబడుతుంది అనే ఉద్దేశంతో మనం చేసినట్టయితే కనుక మనకి వాళ్ళ మీద ద్వేషం, అంటే మనకు వాళ్ళ మీద చిరాకు, కోపం అలాంటివి ఏమీ ఉండవు. లేదు పెట్టడం కూడా అంతే ధారాళంగా పెడితే కూడా మనకి మన మనసుకు తృప్తిగా అనిపిస్తుంది. అలా పెట్టినప్పుడు ఆ తృప్తి భగవంతుడికి పెట్టిన దాంతో సమానం అవుతుంది. ఇంకా చెప్పాలంటే మనము ఇష్టంతో చేసిన ఏ పనైనా సరే, మనము అదే మనం ముందు చెప్పుకున్నట్లు ఎవరికైనా ఏదైనా పెట్టాల్సి వచ్చినా లేదంటే మన ఇంటికి ఎవరైనా వచ్చినా మనం పెట్టడంలో కూడా భగవంతుణ్ణి మనం భగవంతుడికే పెడుతున్నామని, లేదంటే మన ఇంటికి వచ్చింది వాళ్ళల్లో ఒకళ్ళు భగవంతుడై వచ్చారు అని అనుకొని కనుక మనం వంట చేసినప్పుడు కూడా భగవంతుడిని తలుచుకుంటూ కనుక చేసినట్లయితే మనం భగవంతుడికి నివేదన చేసినట్లే అవుతుందండి. అందుకే ఇష్టంతో మంచి మనసుతో కష్టం కా కష్టం అని అనుకోకుండా చేస్తే మాత్రం మనం చేసే ప్రతి పని భగవంతుడికి చేసిన పనే అవుతుంది. ఈ రోజుకి ఇంతేనండి. నమస్కారం.